హలో హాయ్ అందరికీ.
పల్లెటూళ్ళలో
ఎడ్లను కట్టేసుకునే కొట్టాలకి ఇలా పక్కన చిక్కుడు చెట్లు పెట్టేసుకొని చిక్కుడు చెట్లని ఆ కొట్టాలపైకి పాకిస్తారు. తెలంగాణలో ఎడ్ల పాకలను మా వాడుక భాషలో ఎడ్ల కొట్టాలు అంటారు. చూడండి ఎంత బాగా కాసిందో. ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా, దీన్ని నిచ్చెన అంటారు. ఈ నిచ్చెన సహాయంతో కొట్టాలపైకి ఎక్కి ఈ చిక్కుడుకాయను కోసుకుంటారు. మాలాగా మీ దగ్గర కూడా ఇలా చిక్కుడు చెట్లను పెంచుకుంటే నాకు కామెంట్ చేయండి. చిక్కుడుకాయ చెట్లను పెంచుకోవాలంటే చాలా ఓపిక కావాలి. ఇది నాటు చిక్కుడుకాయ కాబట్టి జూన్ జూలైలో విత్తుకుంటే మనకు నవంబర్ డిసెంబర్ లో చేతికొస్తుంది. మనం పచ్చి చిక్కుడుకాయ తెంపుకున్నప్పుడే ఇలా ఎండింది కూడా తెంపుకోవాలి, ఎందుకంటే మన నెక్స్ట్ ఇయర్ విత్తుకోవడానికి పనికొస్తుంది. ఇప్పుడు ఇందులో రెండు రకాల చిక్కుడుకాయ ఉంది. ఈ చిక్కుడుకాయ మనకు నవంబర్ లో వస్తుంది. ఇప్పుడు ఇది ఇంకో రకం పొట్టి రకం చిక్కుడుకాయ అంటారు. ఈ చిక్కుడుకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకు డిసెంబర్ లో వస్తుంది. ఒక్కోసారి వాతావరణంలో జరిగే మార్పుల వల్ల రంగు కూడా చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అవడం వల్ల పెద్ద తేడా ఏమీ లేదు. ఈ చిక్కుడుకాయ కర్రీలో అస్సలు వాటర్ పడవండి. ఆయిల్లోనే ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్ లో ఫ్రై చేసుకోవచ్చు.